Telugu నేలకు స్వాగతం. దారి తెలిసినప్పుడే మేఘం ఎటువైపు వెళ్లాలో నిర్ణయించుకుని ఎక్కడ ఆగాలో అక్కడ ఆగి వర్షం కురిపించి నేల దాహార్తిని తీరుస్తుంది. కథలు కూడా మేఘాల్లాంటివే. ఊహాలోకాల్లో విహరింపజేయకుండా గుండెను తడిమి తడి చేసేవి. మన చుట్టూ కనిపించే రకరకాల దృశ్యాలు కథలుగా అల్లుకుపోయి పాఠకులను కదిలింపజేస్తాయి. కథను నడిపించే తీరును బట్టి మనస్సుకు హత్తుకుపోతాయి. అలాంటి కథా సంపుటి బద్రీ నర్సన్ దారి తెలిసిన మేఘం. జైల్లో ఉరితీసే తలారి అంతరంగాన్ని మానవీయ కోణంతో సమీక్షించి పాపపు పని నుంచి తప్పించిన ఈ శిక్ష మా కొద్దు కథతో కథల వరుస మొదలైంది. సామాజిక సమస్యలు, వర్తమాన లోకం పోకడపై వ్యాసాలు రాయటం మొదలుపెట్టిన ఈ రచయిత తన చుట్టూరా తారసిల్లిన సంఘటనలకు స్పందించి కథలుగా మలచడం ఓ అనిర్వచనీయమైన అనుభూతి. విశాల జీవితంలోంచి భిన్న అనుభవాల నుంచి తనకు తెలిసిన పాత్రలకు బతుకునిచ్చాడు గనుక కథలు చదివిన పాఠకులు ఆలోచన పరిధిని పెంచుకునే అవకాశం ఉంది. అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోతున్న మధ్యతరగతి కుటుంబాల జీవనాన్ని పాలు మరిచిన వాళ్ళు కథను హృదయ విదారకంగా చిత్రించిన కథ కాక మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒకటే నిలిచి వెలుగును సూక్తికి అక్షర రూపం దారి తెలిసిన మేఘం. మధ్యతరగతి జీవితంలో కలవరపరిచే సంఘటనలు, దాన్ని పట్టుకుని ఉండే నిస్సహాయత కళ్లకు కట్టేలా వివరించే ఈ రెండు కథలు ఎన్నాళ్ళైనా ఎదనుంచి చెరిగిపోవు. మూడు కుటుంబాల్లో మనసుకు బాధ కలిగించే సంఘటనలు చోటు చేసుకోవడం, దీంతో తల్లిదండ్రులు పడిన వేదన వాస్తవ జీవితాలకు చాలా దగ్గరగా నడిచిన కథ పాలు మరచిన వాళ్ళు. కొడుకులు కోడళ్ళు స్వార్థంతో ప్రవర్తించిన తీరును సరళమైన పదాలతో నడిపించిన కథనం కంటతడి పెట్టిస్తోంది. ఇక ఆదర్శం ముందు దారి తెలిసిన మేఘం కథ నిలిచి ఆచరణ ముందు చేతులు కట్టుకుని నిల్చుంది. ఆశయాలు సిద్ధించే అవకాశాలను వెన్నంటి అనేక ఒత్తిళ్లు, అడ్డంకులు పొంచి ఉండటం ఆధునిక జీవనంలో సర్వసహజం. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కావడంతో సమాజంలో వస్తున్న మార్పులకు అద్దం పట్టింది. ఉన్నత జీవనాకాంక్షలను నెరవేర్చుకోవడానికి పరుగులు తీస్తున్న ఈనాటి యువతరం తీసుకుంటున్న నిర్ణయాలను ఎంతో సున్నితంగా స్పృశించారు రచయిత. ఒక చిన్న కాన్వాస్ పై ఆడపిల్ల జీవితంలో జరిగే సంఘటనలను సామాజిక కోణంలో జీవన పార్శ్వాన్ని ఎంతో స్ఫోరకంగా, గాఢంగా చెప్పిన కథ మరకం మంచిదే. పీరియడ్ వచ్చినప్పుడు మూలకు కూర్చునే సనాతన సాంప్రదాయాన్ని బద్దలు కొడుతూ ప్రకృతి సహజత్వానికి ఆధునికత జోడించి హ్యాపీ టు బ్లీడ్ అంటూ సుమను ఫెమినిస్ట్గా మార్చాడు. ఆశయసిద్ధి కోసం అహర్నిశలు తపించే దంపతులు ఒకరి కోసం ఒకరు కానీ పిల్లల కోసం కానీ చాలినంత సమయం కేటాయించలేకపోతున్న ఈ కాలంలో ప్రతాప్ సరోజల కష్టాలు రబ్బరు బొమ్మలో కదిలిస్తాయి. వీరి వ్యక్తిత్వాలకు పరీక్షగా నిలిచిన కూతురు జీవని ఆ దంపతుల పెదవులపై చిరునవ్వు పోయడానికి 25 ఏళ్లు వేచి చూడాల్సి వచ్చింది. కష్టాలను గుండె నిబ్బరంతో ఎదుర్కోగలిగినప్పుడు వసంతం వెల్లివిరుస్తుందనడానికి ఈ కథ ఉదాహరణ.
సెరిబ్రల్ ఫాల్సీతో పుట్టిన జీవని తల్లిదండ్రులకు పెద్ద కష్టమే తెచ్చిపెట్టింది. దంపతులు సరోజ, ప్రతాప్లు ఎంతో నిబ్బరంతో జీవితాన్ని ఇది జీవనిని మామూలు మనిషే కాదు, ఉత్తమ మహిళగా తీర్చిదిద్దిన కథ ఇది. సమస్యలతో ఊపిరి పీల్చుకోలేకపోతున్న ఎంతో మంది దంపతులకు స్ఫూర్తిని అందిస్తుంది ఈ కథ. అనుమానాలు కుటుంబాన్ని చిత్రపదులు చేస్తుందని తెలియజెప్పిన కథ ఎంగిలి. పడుపు వృత్తి కుటుంబాల దైన్య స్థితి జానకి విముక్తి. కథలో ఉన్న వ్యభిచారిణి తల్లిని కావాలన్న బలమైన కోరికకు బలైపోతున్న జీవితాలతో ఈ కథను అల్లాడు. దీప జీవితం అనేక మలుపులు తిరిగి జైల్లో బిడ్డని కని కొత్త జీవితానికి పాలు వేసుకోవడం ఈ కథ కొసమెరుపు. మధ్యతరగతి కుటుంబాల్లోని చావు తంతును కర్మకాండ పేరుతో రాసిన కథలో రచయిత మూఢనమ్మకాల నడ్డి విరగ్గొట్టాడు. అంటూ ముట్టు పేర్లతో వ్యక్తుల మధ్య దూరం పెరగడం, ఆకలిని హరింపజేసే ఆహార పదార్థాలకు చావుకూడు అనే పేరును తగిలించడాన్ని వ్యతిరేకించాడు. మనోహర్ తన తల్లి చావు అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని కర్మకాండ నుంచి తప్పించుకోవడానికి భార్య కవితతో కలిసి మరణం తర్వాత తమ పార్థివ దేహాలను మెడికల్ కాలేజీలకు ఇవ్వాలని నిర్ణయించుకుని అభ్యుదయ మార్గాన్ని ఎంచుకున్నాడు. మూడు స్తంభాలాట కథ ప్రధాన ఇతివృత్తం 1980వ దశకంకు చెందింది. సిరిసిల్ల జగిత్యాల రైతాంగ పోరాటంలో భాగంగా ఇలాంటి సంఘటనలు అనేకం చోటు చేసుకున్నాయి. ముగింపు మాత్రం ప్రస్తుతం జరుగుతున్న తీరును తెలియజేస్తుంది. చాలామంది మాజీ నక్సలైట్లు ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతుండగా ప్రకాష్ వంటి వారు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలుగా మారి ఆశయాలను, కనీస మర్యాదలను తుంగలో తొక్కుతున్నారు. రామస్వామి లాంటి వారు కళ్ళప్పగించి చూడడం తప్ప మరో మార్గం లేకుండా పోయింది. ఏకాశయంతో ముందుకు సాగి రెండు భిన్న పాయలుగా సాగడంతో వర్తమాన సమాజం పోకడను రచయిత శక్తివంతంగా చిత్రీకరించాడు. ప్రజా జీవనంలో ఎదుర్కొంటున్న అసమానతలు, మూఢనమ్మకాలు, మత విద్వేషాలు, లైంగిక సంబంధాలు, కుటుంబ సమస్యలను ఇతివృత్తాలుగా జీవధాతువులుగా చేసుకుని కథను శక్తివంతమైన ఆయుధంగా ప్రయోగించాడు. జ్యేష్ఠపాలు, కూటి విద్యలు, ద్వేషభక్తి, వరశాపం, బంధాలు, అనుబంధాలు, సుమిత్ర వంటి భిన్నమైన కథాంశాలను ఎంచుకుని కథగా మలచడంలో బద్రీ నర్సన్ సామాజిక మూలాల్లోకి వెళ్ళాడు. తన విశ్లేషణ శక్తిని, అవగాహనను పరిణతితో ప్రదర్శించాడు. కొన్ని కింది వర్గాల సాధక బాధకాలను అద్భుతంగా పాఠకుల ముందుంచాడు. మధ్యతరగతి కుటుంబాల జీవన సరళిని అతి సరళమైన శైలిలో చదివించగల నేర్పుతో వెలువడ్డ సాదాసీదా కథల సంపుడి దారి తెలిసిన మేఘం.